శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు నివృత్తి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరిపించేవారు డిఆర్ శిరీష్ కుమార్ గారు, దీపికా గారు, డి నిర్మనా గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళ వెన్నంటే ఉండాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవ ఆశ్రమం జరుపుకుని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే నివృత్తి పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. నివృత్తి పుట్టినరోజు సందర్భంగా ఆశీర్వాదం అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయుః ప్రతిష్టతే శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి దీర్ఘమాయుః. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాదస్తో విద్యారంగ అత్యంత అనుకృత ఫలసిద్ధస్తో శ్రీ సరస్వతి దేవి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో తదాస్తో. ధన్యవాదాలు.